Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మొదటగా మా PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి పుట్టింటి నుంచి తీసుకొచ్చిన కొన్ని కొన్ని వస్తువులు, అవేంటో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను, చూసేయండి. మొదటిగా నేను చూపించేవి అయితే ఇవి మా ఏరియాలో గులాబీ పూలు అంటారు. మరి మీ ఏరియాలో మీరేమంటారు? ఇవి జర్నీలో రావడం వల్ల సగం పైగానే విరిగిపోయినాయి, సగం నుంచి అయితే బాగానే ఉన్నాయి. టేస్ట్ అయితే కనుక చాలా అంటే చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, అలాగే గుల్లగా ఉన్నాయి. ఆయిల్ కూడా అంతేం పట్టలేదు. ఇది వచ్చేసి pure coconut oil. Every year మా చెట్ల నుంచి కొబ్బరికాయలు తీసి పట్టిస్తారనమాట. ఇవి వచ్చేసి మా చెట్టు ఉసిరికాయలు. ఈ చెట్టుకి పెద్ద స్టోరీనే ఉంది, అదేంటో చిన్న స్టోరీలో మీకు చెప్పేస్తాను, వినేసేయండి. ఆర్య టూ మూవీలో కాజల్ అంటుంది కదా, నేరేడు పండు తినేసి తూ అని ఉంచితేనే ఈ చెట్టు మొలిచింది అని చెప్పేసి. నేను కూడా అలానే చెప్తాను. నేను కూడా ఉసిరికాయ తిని అట్లా ఉంచితేనే వచ్చిందనమాట చెట్టు. నేనైతే అలానే చెప్తాను, మనం వేసింది మనమే చెప్పుకోవాలి కదా. మీరేమంటారు? కామెంట్ చేసేయండి. ఇవైతే తీయగా ఉండవు, మరీ అంత స్వీట్ ఉండవు, మరీ అంత పులుపు ఉండవు, తినడానికైతే బాగుంటాయి అన్నమాట ఉసిరికాయలు అనేవి. ఇవి వచ్చేసి పంచదార పూతరేకులు, వాటితో పాటే కొన్ని బూందీ లడ్డు. ఈ బూందీ లడ్డు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. మరి అలా అని ఎక్కువ తినేసాను, ఒకటి లేదా రెండు తింటాను. వాటితో పాటే కొన్ని అరిసెలు, వీటితో పాటే కొన్ని మురుకులు అన్నమాట. తెలంగాణ సైడ్ అయితే వీటిని మురుకులు అంటారు, ఆంధ్ర సైడ్ అయితే కనుక వీటిని janthikalu అంటారు. ఇవి తినడానికైతే టేస్ట్ బాగున్నాయి, క్రిస్పీగా చాలా బాగున్నాయి. మీ ఏరియాలో మీరేమంటారు? వీటితో పాటే మా చెట్లు అవి కొన్ని munakayalu తీసుకొచ్చారు కట్ చేసేసి. ఇట్లా ఎందుకు కట్ చేస్తారంటే జర్నీలో తీసుకురావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కట్ చేసి అయితే తీసుకొచ్చారు. వీటితో పాటే కొన్ని బనానాస్ అయితే తీసుకొచ్చారు. మీ పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు మీరేం తీసుకొచ్చుకుంటారు? కామెంట్ చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.